యువత క్రీడారంగంలో రాణించాలని పెద్దాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్, కాకినాడ జనసేన పార్టీ అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు తెలిపారు. ఆదివారం పెద్దాపురం జనసేన పార్టీ కార్యాలయంలో 5వ వార్డ్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అల్లం కుమారస్వామి, కరెడ్ల రాజా ఆర్థిక సహాయంతో కూటమి విజయం, అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్కి ఉప ముఖ్యమంత్రి పదవి ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంగా యువతకి ప్రోత్సాహంగా క్రికెట్ బ్యాటింగ్ కిట్ తుమ్మల రామస్వామి బాబు చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత క్రీడారంగంలో రాణించాలని, యువకులకు క్రీడ చాలా ముఖ్యమని, చదువుతో పాటు క్రీడలలో రాణించి అత్యున్నత స్థానానికి వెళ్లేలా ప్రతి ఒక్కరూ పాటు పడాలని ఆయన పిలుపునిచ్చారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నైతిక బాధ్యతతో యువకులకు సహాయపడుతూ జనసేన పార్టీ తరపున అండగా ఉండాలని, క్రీడా రంగానికి కూటమి ప్రభుత్వం అన్ని విధాలా సహాయపడుతూ కృషి చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దాపురం జనసేన పార్టీ అధ్యక్షులు పోలమరశెట్టి సత్యబాబు, గౌరవ అధ్యక్షులు కటారి శ్రీను, నున్నా భాస్కర్ రావు, బెందులూరి స్వామి, సత్య, లక్ష్మణ్, దివాకర్, నాని, ఓలపల్లి రామకృష్ణ, డేగల సతీష్, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. పెద్దాపురం పట్టణంలో 5వ వార్డుకి సంబంధించినటువంటి యువకులకి అక్కడ ఉన్నటువంటి జనసేన పార్టీ కార్యకర్తలు, అక్కడ వార్డు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కుమార్ గారు కానీ, రాజా గారు కానీ, వీళ్ళందరూ యువకులను ప్రోత్సహించడం కోసం కూటమి గెలుపొందిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ఆనందోత్సవంలో భాగంగా యువతకి వారి క్రికెట్ బ్యాట్, బాలు, వికెట్స్ అన్ని కూడా సమకూర్చినందుకు వీరికి కూడా నా పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, యువత క్రీడారంగంలో రాణించాలి, అప్పుడే మనకి మేధస్సు పెరిగి చదువులో కూడా.